హలో అండి, నమస్తే, welcome to Delhi. చాలా రోజులు అయిపోయింది కదా వ్లాగ్ పెట్టి. Delhi వచ్చిన తర్వాత సెట్ అవడానికి కొంచెం టైం పట్టింది. ఇక నుంచి మీకు Delhi వ్లాగ్స్ అయితే రాబోతున్నాయి. ఇక్కడ చూడాల్సిన మొత్తం ప్లేసెస్ తో పాటు సేఫ్ అయినవి, సేఫ్ కానివి అన్ని కూడా చూపిస్తాను.
సేఫ్
ఫస్ట్ అయితే ఈ వీడియోకి లైక్ చేసి స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని కూడా చూడండి. నేను ఇప్పుడు Delhi లో Redfort కి అయితే వచ్చేసాను.
ఈ
Erra kota అసలు చరిత్ర ఏంటి, లోపల ఎలా ఉంటుంది, ఇక్కడికి చేరుకోవాలంటే ఫస్ట్ టైం అయినా ఎటువంటి టెన్షన్ లేకుండా ఎలా చేరుకోవచ్చు, ఏంటి ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంటుంది, టికెట్ ప్రైజెస్ ఎలా ఉంటాయి, ఎప్పుడు ఓపెన్ చేస్తారు, టైమింగ్స్ ఏంటి, అన్ని కూడా డీటెయిల్ గా వీడియోలో చెప్తాను.
ఎటు
ఫస్ట్ అయితే లైక్ చేసి వీడియోని కంటిన్యూ చేయండి. వీడియో కింద కామెంట్స్ పక్కన హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, అక్కడ మీరు నాకు ఫ్రీగా పాయింట్స్ కూడా ఇవ్వచ్చు. దానివల్ల కొంతమందికి నా వీడియో అయితే చేరుతుంది.
ఇంకా
Delhi వచ్చిన తర్వాత ఇక్కడ సెట్ అవ్వడానికి మాకు ఇన్ని రోజులు ఎందుకు పట్టింది, ఎంత కష్టం అనిపించింది అన్ని కూడా చెప్తాను. ఫస్ట్ అయితే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హలో అండి, అందరికీ నమస్తే, welcome back to Sravani's Vlogs and Kitchen. మనం ఏదైనా ఒక కొత్త ప్లేస్కి వెళ్తున్నాము అంటే వెళ్ళే వరకు కూడా ఆ ప్లేస్ ఎలా ఉంటుంది ఏంటి అని చాలా ఎక్సైట్మెంట్తో వెళ్తాం కదండి. వెళ్ళక ముందు వరకు ఎంత థ్రిల్లింగ్గా ఉంటామో వెళ్ళిన తర్వాత అక్కడ సెట్ అవ్వడానికి అంత కష్టంగా అనిపించింది. ఇక్కడ మాకు Delhi లో కూడా అదే పరిస్థితి. లిటరల్లీ చెప్పాలంటే ఉత్తరాఖండ్ నుంచి Delhi వచ్చిన తర్వాత స్వర్గం నుంచి నరకంలోకి వచ్చేసామా అన్నట్టు అనిపించింది. కానీ ఎలా ఉన్నా తప్పదు, కొన్నిసార్లు మనం అది అలవాటు చేసుకోవాలి. మాకు ఇక్కడ అలవాటు అవడానికి మినిమం ఇరవై రోజుల పైనే పట్టింది. వచ్చిన తర్వాత అస్సలు టైం కుదరలేదు, అందుకే ఇంతవరకు కూడా ఒక్క బ్లాగ్ కూడా పెట్టలేకపోయాను. Sorry for that. మాకు వచ్చిన యూనిట్ వచ్చేసి Delhi నుంచి ఒక ఫార్టీ కిలోమీటర్ల దూరం ఉంటుంది, హర్యానా బార్డర్ అనమాట ఇది. Delhi లో ఏ ప్లేస్ చూడడానికి వెళ్ళాలన్నా మినిమం ఇక్కడ నుంచి గంట రెండు గంటల టైం పడుతుంది, ఏ ట్రాఫిక్ లేకపోతే. ట్రాఫిక్ ఉంటే ఇంకా చెప్పాల్సిన పని లేదు, మూడు నాలుగు గంటలు కూడా అయిపోతుంది ఒకవైపునే. Delhi లోకల్లో అయితే మెట్రో ఉంటుంది కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు. ఇది దూరంగా కనిపిస్తుంది కదా, ఇది నేను ఫస్ట్ టైం చూసేటప్పుడు కొండ అనుకున్నాను, అలాగే కనిపిస్తుంది కదండి. కొండ అని మీరు కూడా అనుకున్నారంటే పప్పులో కాలేసినట్టే. ఇదంతా చెత్త అనమాట. చుట్టూ ఉన్న ప్రదేశాలను అంతా చెత్త అంతా తీసుకొచ్చి ఇక్కడే స్టోర్ చేస్తారు. పెద్ద కొండలా ఉంది చూసారా, ఒక ఐదారు కిలోమీటర్ల వరకు కూడా మొత్తం ఇదే కంపు. మనం ఇటువైపు నుంచి జర్నీ చేసే ఐదు నిమిషాలే అసలు భరించలేము. అలాంటిది లోకల్లో ఉండేవారు ఈ దగ్గర ప్లేసెస్ లో ఎలా ఉంటున్నారో కూడా అర్థం కాలేదు నాకైతే మాత్రం. మాకు దగ్గరలో ఉన్న మెట్రో స్టేషన్ వచ్చేసి జహంగీర్పూర్ కాబట్టి మేము అక్కడి నుంచే మెట్రో అయితే తీసుకున్నాము. నేను ఎలా వెళ్ళానా అన్నది కాదు, మన వైపు నుంచి వచ్చేవాళ్ళు మొదటిసారైనా Delhi వచ్చేవారు ఎలా వెళ్ళాలో Redfort అనేది ఇప్పుడు చెప్తాను వినండి. నిజాముద్దీన్ రైల్వే స్టేషన్ లో దిగిన తర్వాత ఏడు ఎనిమిది ప్లాట్ఫామ్ నుంచి ఎగ్జిట్ నుంచి బయటకు వస్తే గనక అక్కడ మీకు ఒక వంద మీటర్ల దూరంలోనే మెట్రో స్టేషన్ అయితే ఉంటుంది పక్కనే. టికెట్ తీసుకున్నాక లోపలికి వెళ్లే ముందు టికెట్ గానీ ఇక్కడ స్కాన్ చేశారంటే ఈ డోర్ ఓపెన్ అవుతుంది అనమాట, లేకపోతే ఓపెన్ అవ్వదు. లగేజ్ కూడా ఇక్కడ చెకింగ్ చేస్తారు. ఇక్కడ అంతా కూడా సిఐఎస్ఎఫ్ వాళ్ళే ఉంటారనమాట, వాళ్ళే చెకింగ్ చేస్తారు అన్ని కూడా. ప్లాట్ఫామ్ నెంబర్ టూకి వెళ్ళిపోవాలి. ప్రతి ఐదు నిమిషాలకి కూడా ఒక మెట్రో ట్రైన్ అయితే వస్తుంది. ఎక్కిన తర్వాత లజపతి నగర్ అనే స్టేషన్ లో దిగి అక్కడి నుంచి మరొక మెట్రో ట్రైన్ మారాల్సి ఉంటుంది. ఎందుకంటే నిజాముద్దీన్ నుంచి Redfort వరకు డైరెక్ట్ మెట్రో లైన్ అయితే లేదు. లజపతి నగర్ వరకు ఒక మెట్రో, అక్కడి నుంచి మరొక మెట్రో మారాల్సి వస్తుందన్నమాట. లజపత్ నగర్లో దిగిన తర్వాత అక్కడ కూడా ప్లాట్ఫామ్ నెంబర్ టూకి వెళ్ళిపోవాలి. మెట్రో అక్కడ కూడా ఎక్కిపోయిన తర్వాత లాల్ కిలాకి మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. Redfort ని హిందీలో లాల్ కిలా అంటారు. ఈ మెట్రోకి టికెట్స్ పేటీఎంలో అయినా తీసుకోవచ్చు, లేదంటే ఆఫ్లైన్లో టికెట్ అయినా తీసుకోవచ్చు. లేదు Delhi మొత్తము కూడా మెట్రోలో తిరగాలి ఒక రోజులో అనుకుంటే టూరిస్ట్ కార్డు కూడా ఉంటుంది. అది ఒక రోజు పనికొస్తుంది అనమాట. టూ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే ఆ కార్డు ఇస్తారు. ఆ కార్డుతో మీరు మెట్రో ఎక్కడైనా తిరగచ్చు అనమాట. ఆ రోజు మొత్తానికి కూడా one fifty rupees ticket price ఆ కార్డు ప్రైస్ ఉంటుంది. ఇంకా ఫిఫ్టీ రూపీస్ సెక్యూరిటీ డిపాజిట్ అనమాట. ఎప్పుడైతే కార్డు మీరు సబ్మిట్ చేస్తారో ఫిఫ్టీ రూపీస్ మళ్ళీ మీ అకౌంట్లోకి డిపాజిట్ అయిపోతుంది. ఒకే రోజులో ఎక్కువ ప్లేసెస్ కవర్ చేస్తాము అనుకునే వాళ్ళకి అది బెస్ట్ అనే చెప్పొచ్చు. లాల్ కిలా స్టేషన్లో దిగగానే ఎగ్జిట్ నెంబర్ ఫోర్కి వెళ్ళిపోయారంటే మీరు బయటకు వెళ్ళగానే Redfort ఎదురుగా కనిపిస్తుంది, పక్కనే అనమాట. నాకు తెలిసి మీరు Delhi లో ఏమైనా ప్లేసెస్ విజిట్ చేయాలనుకుంటే మాత్రం మెట్రోనే బెస్ట్ అని నేనైతే చెప్తాను. ఆటో కానీ బస్ కానీ కంటే మెట్రో బెస్ట్ అనమాట. అన్నీ కూడా కవర్ చేసేస్తుంది మెట్రో. దాదాపు అన్ని ప్లేసెస్కి కూడా దగ్గరలో మెట్రో లైన్ అయితే ఉంటుంది. మీకు చాలా టైం కూడా సేవ్ అవుతుంది, బడ్జెట్ కూడా చాలా తక్కువగానే అవుతుంది. కానీ కొన్ని సేఫ్టీ రూల్స్ అయితే పాటించాలి. అవేంటో ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇదే బయట నుంచి Erra kota వ్యూ అనమాట. Redfort కి లోపలికి వెళ్ళాలంటే ఇక్కడ ఫస్ట్ ఎంట్రీ టికెట్ అయితే తీసుకోవాలి. ఆఫ్లైన్ లో తీసుకున్నారంటే ఒకరికి ఫిఫ్టీ రూపీస్ టికెట్ అనమాట. అదే మీరు ఆన్లైన్ లో టికెట్ తీసుకున్నారంటే మాత్రం తగ్గుతుంది, ఒకరికి థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇక్కడ క్యూఆర్ కోడ్స్ ఇలా ఉంటాయి, ఇది మీరు స్కాన్ చేసి టికెట్ తీసుకోవచ్చు అనమాట. అదే కనుక విత్ Musiumతో టికెట్ అయితే కనుక ఒకరికి ఎయిటీ రూపీస్ పడుతుంది ఆఫ్లైన్లో అయితే. అదే ఆన్లైన్లో అయితే ఒకరికి ఫిఫ్టీ సిక్స్ రూపీస్ పడుతుంది. లేదు మేము Musium ఏమి లోపల చూడము, మిగిలినవన్నీ చూస్తాము అనుకుంటే మాత్రం వితౌట్ Musium మీరు టికెట్ తీసుకోవచ్చు. టికెట్ తీసుకున్నాక ఇక్కడ చెక్ చేస్తారనమాట బ్యాగ్స్తో కలిపి. చెకింగ్ అయిపోయిన తర్వాత ఇది ఎంట్రీ గేట్ అన్నమాట. అప్పట్లో శత్రువులు ఎవరూ కూడా కోట లోపలికి ఎంటర్ అవ్వకుండా ఈ విధంగా కట్టారు. ఈ ఓపెన్ ప్లేస్ ఉంది కదా లోతుగా, ఇక్కడ నీళ్లతో బాగా పూర్తిగా నింపిన తర్వాత ఇందులో మొసళ్ళను అయితే పెంచేవాళ్ళంట. ఈ ఎంట్రీ గేట్ ని లాహోర్ గేట్ అని పిలుస్తారు. ఇక్కడ ఒక పెద్ద ఫిరంగి కూడా ఉంటుంది. ఇదంతా కూడా కాస్ట్ ఐరన్ తోనే చేసినట్టున్నారు. ఈ ఎంట్రీ గేట్స్ కూడా అప్పటి గేట్స్ లానే ఉన్నాయి. పెయింటింగ్ చూసారా, మొత్తము కూడా రెడ్ కలర్ పెయింటింగే ఉంటుందన్నమాట మాక్సిమం. ఈ కోటని ప్రపంచ వారసత్వ ప్రదేశంగా రెండు వేల ఏడులో యునెస్కో వారిచే గుర్తించబడింది. ప్రతి సంవత్సరము కూడా భారత ప్రధానమంత్రి ఈ లాహోర్ గేట్ నుంచి మన జాతీయ పతాకాన్ని ముందుగా ఇక్కడ ఎగురవేస్తారు. లోపలికి ఎంటర్ అయిన తర్వాత మొదటిగా మీకు చట్టా చౌక్ అనే మార్కెట్ కనిపిస్తుంది. ఇక్కడంతా కూడా యూనిక్ కలెక్షన్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటాయి యాంటిక్ పీసెస్ కానీ ప్రతిదీ కూడా. బ్యాగ్స్ అవనివ్వండి, ఇయర్ రింగ్స్ అవనివ్వండి, బ్యాంగిల్స్, మెడలో వేసుకునే దండలు చూసారా ఎంత యూనిక్గా ఉన్నాయో. కాకపోతే రేట్స్ కొంచెం ఎక్కువగానే అనిపించాయి నాకైతే మాత్రం. ఇవన్నీ షాల్స్ అన్నమాట, చాలా బాగున్నాయి.
ఇంకా సగం వెళ్ళిన తర్వాత మధ్యలో ఈ విధంగా లైటింగ్ కోసం పెద్ద ఓపెన్ ప్లేస్ అయితే ఉంచారు. దీని తర్వాత మళ్ళీ మిగిలిన మార్కెట్ అంతా రోడ్డుకి ఇరువైపులా ఉంటుందన్నమాట. ఇంకా Redfort టైమింగ్ వచ్చేసి ఉదయం తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు మీరు ఏ టైంలో అయినా ఎంట్రీ అవ్వచ్చు. ప్రతి మండే మాత్రం హాలిడే అనమాట. లోపల త్రీ సిక్స్టీ డిగ్రీ షో కూడా ఉంటుంది. అంటే Redfort స్టోరీ అంతా కూడా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, అది కూడా మీకు ఇందులో చూపిస్తాను. కాకపోతే దీనికి ఇక్కడ వంద రూపాయలు ఆఫ్లైన్ టికెట్ అయితే తీసుకోవాలి. ఇదంతా టోటల్ వచ్చేసి రెండు వందల యాభై ఎకరాలలో ఎర్ర కోటను అయితే నిర్మించారు. మొఘల్ చక్రవర్తి అయిన Shajahan దీన్ని కట్టించారు. ఈ కోటని పదహారు వందల ముప్పై తొమ్మిది మే పదమూడు కట్టడం ప్రారంభిస్తే పదహారు వందల నలభై ఎనిమిది ఏప్రిల్ ఆరు వరకు కూడా నిర్మాణం పూర్తయింది. దాదాపు తొమ్మిది సంవత్సరాల టైం పట్టింది ఇది కట్టడానికి పూర్తిగా. మొదట్లో ఈ ఎర్రకోటను ఖిలాయి ముబారక్ అని పిలిచేవారు. అంటే దాని అర్థం దీవించబడ్డ కోట అని. అప్పట్లో రాజుల కుటుంబ నివాస స్థలంగా ఉండేదంట ఇది. దీన్ని కూడా ఆగ్రాలో యమునా నది ఒడ్డున తాజ్మహల్ కట్టినట్టు Delhi లో యమునా నది ఒడ్డున ఈ ఎర్రకోటనైతే నిర్మించడం జరిగింది. ఈ Redfort అంతా కూడా ఎప్పుడు ఎలా ఫామ్ అయింది ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా ఇక్కడ ఒక షో అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ షో టికెట్ అయితే తీసుకోండి కంపల్సరీగా. ముఖ్యంగా పిల్లల్ని తీసుకుని వచ్చేటప్పుడు మన భారతదేశ చరిత్ర వాళ్ళకి కూడా తెలుసుకున్నంత ఫీలింగ్ ఉంటుంది. అన్నీ కూడా కళ్ళకు కట్టినట్టు చూపిస్తారనమాట. చాలా బాగుంటుంది. నాలెడ్జ్ అయితే చాలా బాగా పెరుగుతుంది. మూడు వందల అరవై డిగ్రీల షో అని చెప్పాను కదండి, ఒక నాలుగైదు నిమిషాలు ఉంటుంది. అది ఇప్పుడు ఇంగ్లీష్లో వస్తుంది చూడండి.
Inaugurated in sixteen forty-eight, the Qila-i-Mubarak or the Red Fort took nine years to build. Two axes divided the fort into three primary zones, the public, the Mardana and the Zanana. Leading all the way from the Rang Mahal through the bazaars and outward to Chandni Chowk, the east-west axis separated the Zanana from the Mardana. The north-south axis that intersected the east-west one at Diwan-e-Aam separated the royal apartments from the public spaces. The fort was said to have multiple bazaars to cater to the royal household. Of these, the Chatta Bazaar was said to be the grandest.
As one exited Chatta Bazaar, across the courtyard lay the official entrance to the fort, the Naubat Khana. The Naubat Khana led into the court of Diwan-e-Aam, or the Hall of Public Audience. This was the court where the citizens could meet the emperor. Official functions and festivals were also celebrated here. Entry to all parts of the fort beyond the Diwan-e-Aam, gardens, administrative buildings, residences, and leisure halls was restricted to anyone outside of the royal household. The building right behind the Diwan-e-Aam was the Rang Mahal, a place where the emperor and family members enjoyed beautiful dance and song performances. Beyond this was the Diwan-e-Khas, or the Hall of Private Audience. This is where the emperor consulted with his ministers on court matters. This was also the court which housed the famed Peacock Throne. Two peacocks was the throne's crowning glory and world's most wondrous diamond, the Kohinoor. Adjacent to the emperor's residences was the hammam, or bathhouse, for the use of male members of the royal household. And winding through all the beautiful structures, including the Hayat Baksh Gardens, the Mehtab Bagh, the Sawan and Bhado Pavilions, and Mumtaz Mahal, flowed the pure waters of the Yamuna River in the form of the Nehr-e-Bahisht, or the Stream of Paradise. For two hundred years, the Red Fort stood strong at the heart of the Mughal capital of Shahjahanabad and in turn Hindustan. But in eighteen fifty-seven, the British stormed the fort in response to the First War of Independence and destroyed most of the Mughal structures and arcades to build barracks in their place. Finally, on August fifteenth, nineteen forty-seven, the sun rose on a new independent India. On this momentous occasion, the Honorable Prime Minister unfurled the Indian tricolour from the ramparts of the Red Fort for the very first time. Ever since, the Red Fort has stood tall as a symbol of unity in our country, embodying the glory of our past, present, and future.
ఇంకా షో అంతా అయిపోయిన తర్వాత దాని పక్కనే అప్పట్లో రాజులు వాడిన ఈ యాంటిక్ పీసెస్ అన్నీ కూడా పెట్టారనమాట, Musium లాగా. ఇది చూడండి, నీళ్లు తాగే వాటర్ బాటిల్ ఎలా ఉందో అప్పటిదన్నమాట. ఇలాంటివన్నీ కూడా ఇక్కడ డిస్ప్లేలో పెట్టారు. కాకపోతే ఏవి కూడా ముట్టుకోవడానికైతే వీల్లేదు, దూరం నుంచి చూడొచ్చు అన్నీ కూడా. వీడియో అయితే తీసుకోవచ్చు ఎక్కడైనా సరే మీకు. ఇది చూడండి, అప్పట్లో వాడిన ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ అన్నమాట, ఒక వుడ్ వైండ్ ఇన్స్ట్రుమెంట్ అంట ఇది. మీకు ఈ వీడియో మొదట్లో నిజాముద్దీన్ నుంచి అయితే ఈ Redfort కి ఎలా రావాలో చెప్పాను కదండి. ఒకవేళ మీరు న్యూఢిల్లీలో దిగినట్లయితే కనుక అక్కడి నుంచి కూడా మెట్రో లైన్ అయితే ఉంటుంది ఈ Redfort కి రావటానికి. ఇవన్నీ కూడా ఇతను వేసిన పెయింటింగ్స్ అప్పట్లో ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఇక్కడ మొఘల్ గార్డెన్ నుంచి తెచ్చినవి మామిడి పండు, కాఫీ సీడ్స్, బాదం పిక్క, దానిమ్మ, ఆరెంజ్ ఫ్రూట్స్ కూడా పెట్టారు స్టోర్ చేసి. ఒక్క గులాబీ పువ్వు మాత్రం ఇది ప్లాస్టిక్ది, మిగిలినవన్నీ రియల్వే. అప్పట్లో ఫ్లోర్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇంకా ఇక్కడ రాజుగారు రాణిగారి బట్టలు కూడా పెట్టారు. ఇది రాణిగారు వేసుకున్న గౌన్ అన్నమాట. ఇది రాజుగారు వేసుకున్న కుర్తా పైజామా. ఈ రెండు కూడా వాళ్ళు వేసుకున్నవి. దీన్ని జూతే అంటారనమాట. ఇది తలపాగా రాజుగారు వేసుకున్నది. ఇక్కడ ఒక్కొక్క దాన్ని ఏది ఏమంటారు అని డీటెయిల్డ్గా ఇక్కడ రాసి పెట్టారు చూడండి. పాగడాని ఇంతకుముందు ఉత్తరాఖండ్ వ్లాగ్స్ చేసేటప్పుడు చేశాను, మీకు గుర్తుందా? భోటియా ప్రజల జీవన విధానం అని చెప్పి అక్కడ కూడా ఆ డ్రెస్లో తలపాగని పాగడానే అంటారు. ఇవన్నీ కూడా అప్పట్లో రాజులు తినే ఫుడ్ ఐటమ్స్ పేర్లు అనమాట. ఇవి అప్పట్లో నీళ్లు తాగడానికి వాడిన కంచు గ్లాసులు, కూజాలు, పెద్ద పళ్ళెము, డేక్సా, అండ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఈ చెట్టు ఉంది చూసారా, చెట్టు టైప్లో ఒకటి డ్రా చేశారు కదా. ఇవన్నీ కూడా అప్పట్లో మొదటి నుంచి చివరి వరకు ఎవరైతే రాజులు ఉన్నారో వాళ్ళందరి పేర్లు ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా చాలా బాగా చూపించారు ఇక్కడైతే మాత్రం. చూడండి ఎంత బాగుందో అంతా కూడా. ఎవరైనా జీకే కానీ ప్రతిదీ తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ మీరు డీటెయిల్డ్గా చూడొచ్చు. మొదటి Shajahan నుంచి చివరి బహదూర్ షా జాఫర్ వరకు అందరి పేర్లు కూడా ఉన్నాయి. పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో జరిగిన ముఖ్య సంఘటన నాదర్ షా దండయాత్ర. పర్షియాకు చెందిన నాదర్ షా Moghal సామ్రాజ్యంపై దండెత్తి కర్నాల్ యుద్ధంలో మొఘల్ సైన్యాన్ని ఓడించి Delhi ని దోచుకున్నాడు. అప్పుడే ఈ Erra kota ను కూడా స్వాధీనం చేసుకున్నాడు. దాని తరువాత పదిహేడు వందల ఎనభై మూడు మార్చి పదకొండున సిక్కులు స్వల్పకాలం పాటు Delhi లోకి ప్రవేశించి ఆక్రమించుకున్నారు ఈ కోటను కూడా. దాని తర్వాత పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిలు తిరుగుబాటు జరిగింది. ఇంకా దాని తర్వాత బ్రిటిష్ వారైతే ఆక్రమించుకున్నారు.
మళ్ళీ పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చినప్పుడు తిరిగి Erra kota ని స్వాధీనం చేసుకున్నారు. కానీ అంతవరకు కూడా ఈ బ్రిటిష్ వారు ఈ కోటని ఒక సైన్య శిబిరంగానే ఉంచుకున్నారు. ఈ కోట నుంచే మన తిరుగుబాటుదారుల్ని అణచివేయటానికి అనేక కుట్రలు పడేవారు. మన భారతదేశ చారిత్రక కట్టడాలలో ఈ Erra kota కూడా ఒక ముఖ్య వేదికగా పేర్కొనబడింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే వివిధ భాషలన్నీ కూడా మీకు ఇక్కడ కనిపిస్తాయి. మన దేశ రాజధానిలోనే ఈ Redfort ని చూస్తే మీకు మొత్తము కూడా అర్థమవుతుంది అసలు మనకు స్వాతంత్రం తేవటానికి ఎంతమంది ప్రాణత్యాగం చేశారు అని. అంతేకాకుండా ఈ Delhi ని ఎలా స్వాధీనం చేసుకున్నారు, ఈ Erra kota ని ఎలా స్వాధీనం చేసుకున్నాము అన్నీ కూడా డీటెయిల్డ్గా ప్రతిదీ పిన్ టు పిన్ డీటెయిల్డ్గా చెప్పినట్టు ఉంటుంది. ఇక్కడ చూసారా, చుట్టూ అద్దాల మీద అశోక్ చక్రాస్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. మొత్తం కూడా రిఫ్లెక్ట్ అవుతూనే ఉంటాయి. మన మధ్యలో ఇలా నడుస్తుంటూ వెళ్తే చాలా బాగుంది ఇక్కడ వ్యూ అయితే మాత్రం. మనం మామూలుగా బ్యాగ్ పట్టుకోవాలనుకుంటే ఇలా వెనక్కి వేసుకుంటాం, కానీ Delhi లో మాత్రం ఇలా వేసుకోకూడదు. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నట్టు ముందుకు వేసుకోవాలన్నమాట. ఎందుకు చెప్తున్నాను అంటే Delhi లో దొంగలు చాలా ఎక్కువ. ఎంత జాగ్రత్తగా ఉండాలంటే అంత జాగ్రత్తగా ఉండాలి. మీకు తెలియకుండానే మీ బ్యాగ్లో ఉన్న యాక్సెసరీస్ అన్నీ కూడా పోతాయి అన్నమాట. ఈవెన్ మీరు మెడలో ఒక చైన్, బంగారం చైన్ కూడా వేసుకోవడానికి వీల్లేదు. ఎక్కువ వేలాడే ఇయర్ రింగ్స్ కూడా పెట్టుకోవడానికి వీల్లేదు. అంత అలర్ట్గా ఉంటారు ఇక్కడ దొంగలైతే. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే అవి ఇంకా లాక్కొని వెళ్ళిపోతారనమాట. ఫోన్లు అయితే ఇంకా చెప్పక్కర్లేదు. ఫోన్ మనం మాట్లాడుతుంటేనే అది మాయమైపోతుంది. అసలు ఎవరు ఎక్కడి నుంచి ఎలా తీస్తున్నారో తెలీదు. అంత చిటికలో ఇంకా మాయమైపోతాయి అన్నమాట. మనం వెంటనే కంప్లైంట్ ఇచ్చినా సరే ఇంకా ఎటువంటి ఉపయోగం అయితే ఉండదు. మీరు Delhi వస్తున్నాము అనుకుంటే మీ డబ్బులు కానీ, ఫోన్ కానీ, బంగారం కానీ అన్నీ కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. నాకు తెలిసి బంగారం అసలు వేసుకోకపోవడమే మంచిది. మేము వచ్చాక ఈ వన్ మంత్లోనే భార్యాభర్తలు మార్కెట్ కని బయటకు వెళితే ఆటోలో నుంచి ఎవరు తెంపుకొని వెళ్ళిపోయారు బంగారం తాడు. ఇంకా ఫోన్లు అయితే చెప్పక్కర్లేదు, చాలా మందివే పోయాయి. ఇది వచ్చేసి జైలు అనమాట. ఇది కొరడ. ఇక్కడ ఉన్న గొలుసులన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవి చేతులకి మెడకి కలిపి గొలుసు వేస్తారు కదా అది. ఇది ఖైదీలకి డ్రెస్ కోడ్ అనమాట. ఓన్లీ గోని సంచే మాత్రమే ఉండేది. ఇవి చేతులకు వేసిన బేడీలు అనమాట. ఈ కొరడా చూడండి ఎంత పెద్దది ఉందో. అప్పుడు ఖైదీలకి ఏవైనా నీళ్లు కానీ ఏ తాగాలన్నా ఈ మట్టి గ్లాస్ అనమాట. ఇంకా లాంతరు ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఈ పైప్ ఏంటో నాకు అర్థం కాలేదు, మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా లోపల ఫుడ్కి అయితే రెండు క్యాంటీన్స్ కూడా ఉన్నాయి. ఒకటి చాలా లగ్జరీగా ఎక్కువ రేట్స్ ఉండేది, ఒకటి నార్మల్ గా ఉంటుంది. నార్మల్ అని అంటారు కానీ అక్కడ కూడా రేట్లు ఎక్కువే. టేస్ట్ అయితే నాకేమీ నచ్చలేదు. ఈ కోట లోపల మీరు మొత్తం అంతా చూడాలనుకుంటే దాదాపు ఐదారు గంటల టైం పడుతుంది. చాలా దూరం నడవాలన్నమాట.
గంట రెండు గంటల్లో చూసొద్దాం అనుకుంటే కుదరదు, మినిమం ఒక్క పూటైనా పడుతుంది. ఇంక పదకొండు దాటిందంటే మాత్రం ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. పిల్లలతో వస్తే గనక బయట నుంచి వచ్చేటప్పుడే ఏమైనా స్నాక్స్ పట్టుకొని రావటం మంచిది. లోపల వాష్రూమ్స్ కూడా ఉన్నాయి, చాలా క్లీన్గానే ఉన్నాయి. ఎటువంటి డబ్బులు కూడా పే చేయాల్సిన పని లేదు. ఈ భవనం పేరు వచ్చేసి దివాన్ ఈ ఆమ్ అంటారు. దీన్ని కూడా Shajahan నిర్మించారని చెప్తారు. ఈ Erra kota లో అన్నింటికంటే కూడా ప్రజలకి ఇది ముఖ్యమైనది. ఎందుకంటే ఇది ఒక ప్రజా దర్బార్. ఎందుకంటే ఇక్కడే రాజుగారు ప్రజల సమస్యలన్నింటినీ కూడా వినేవారు. ఇక్కడ పాలరాతితో చేసిన పెద్ద సింహాసనం ఉంటుంది చూసారా, ఇదే అది. ఇక్కడి నుంచి ప్రజల విన్నపాలన్నింటినీ కూడా మొఘల్ చక్రవర్తి అయిన Shajahan వినేవారు. అతనే కాదు, అతని వారసులు కూడా అదే ఫాలో అయ్యేవారు అనమాట. ఇది మీరు డీటెయిల్గా చూపిస్తాను చూడండి. ఈ డిజైన్ ఎంత యూనిక్గా ఉంటుంది, దీనిపైన ప్రతి ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుంటుంది చూడండి, డిజైన్ ఎంత బాగుందో.
దో
ఇదంతా కూడా కంప్లీట్ పాలరాత అనమాట. ఈ కిందన ఒక హాసరం కనిపిస్తుంది కదా, అక్కడ మంత్రి కూర్చునేవారు అనమాట. మీదనేమో రాజుగారు కూర్చునేవారంట. దాని దగ్గరికి వెళ్లకుండా మధ్యలో గ్లాస్ అయితే వేశారు. ఇక్కడ మీరు చాలా భవనాలని చూడొచ్చు.
ఇక్కడ
రెడ్ కలర్ లో కనిపించేవన్నీ కూడా రెడ్ స్టోన్ తో కట్టబడి ఉన్నది. ఇంకా వైట్ కలర్ తో ఉన్న భవనాలన్నీ పాలరాతితో కట్టబడి ఉన్నవి.
కూడా
నైన్టీన్ నైన్టీన్ ఏప్రిల్ థర్టీన్త్ ఒక విషాదకరమైన రోజు. జలియన్ వాలాబాగ్ దురంతం వినే ఉంటారు చాలా మంది, చిన్నప్పుడు చదువుకునే ఉంటారు కదా.
చిన్న
కొన్ని వేల మంది ఒకే దగ్గర సజీవ దహనం అయిపోయిన రోజది. ఇది అమృత్సర్లో జలియన్ వాలాబాగ్ అనే ప్లేస్ లో జరిగింది. నిజంగా నమ్మించి మోసం చేయడం అంటే ఇదేనేమో. ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు చాలా మంది, కొన్ని వేల మంది చనిపోయారు. ఆ చనిపోయిన వాళ్ళ పేర్లే ఇక్కడ కొంతమంది వ్రాసారనమాట. ఎంతో మంది ప్రాణ త్యాగానికి గుర్తుగా ఇక్కడ ఒక స్మారక చిహ్నాన్ని కూడా కట్టారు. మీరు Delhi లో ప్రయాణించేటప్పుడు కొన్ని రూల్స్, సేఫ్టీ రూల్స్ పాటించాలని చెప్పాను కదండి. ఇక్కడ ముఖ్యంగా మెట్రోలో అయితే కొన్ని వస్తువులను అయితే అలౌ చేయరు. ఒకటి గన్. గన్ అంటే ఒకవేళ మీరు చిన్నపిల్లలు ఆడుకునే చిన్న గన్ అయినా సరే మెట్రో స్టేషన్ లోపలికి అలౌ అయితే చేయరు. ఒకవేళ మీ దగ్గర ఉంటే గనక అక్కడే వాళ్ళు తీసుకుంటారు చెకింగ్ చేసి. ఇంకా అలాగే బెలూన్ కానీ, బాల్ కానీ, చిన్న చాక్, బ్లేడు అవి ఏమీ కూడా అలౌ చేయరు అనమాట. అండ్ అలాగే లైటర్, పెట్రోల్, ప్లాంట్స్ కూడా అలౌ చేయరు. మట్టి లేని ప్లాంట్స్ అయితే అలౌ చేస్తారు. ఒకవేళ కిందన మట్టి ఉంటే మాత్రం అవి కూడా అలౌ చేయరు అనమాట. మిమ్మల్ని చెకింగ్ చేసేసి అవి ఏమైనా ఉంటే వాళ్ళు తీసుకుంటారు. చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. లోపలంతా కూడా సెంట్రల్ ఏసీ ఉంటుంది మెట్రో ట్రైన్ మొత్తము కూడా. మెట్రో ట్రైన్ లోపలైతే మీకు వాష్రూమ్స్ అయితే ఒక్కటి కూడా ఉండదు. ముఖ్యంగా మీరు గమనించాల్సింది Delhi లో దొంగ భయం అనమాట. ఆడవాళ్ళు కూడా చాలా చురుకుగా దొంగతనాలు చేస్తారు. విలువైన వస్తువులు మీ దగ్గర ఏమైనా ఉంటే కనుక చాలా జాగ్రత్తగా భద్రపరచుకోండి. ఈవెన్ ఫోన్తో సహా. వీడియోలు తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇలా తీస్తున్నాము అంటే మనం వీడియో మీద కాన్సన్ట్రేషన్ అంతా కూడా పెడుతూ ఉంటాము. ఈ లోపే వేరే వాళ్ళు ఎవరైనా లాక్కొని వెళ్ళిపోతారు. ఈ విషయంలో మాత్రం ఉత్తరాఖండ్కి ఈ Delhi కంప్లీట్ ఆపోజిట్ అనమాట. ఉత్తరాఖండ్లో మాకు ఎప్పుడూ కూడా ఎక్కడా భయం అనిపించలేదు, చాలా సేఫ్ ప్లేస్ అనిపించింది.
చాలా
ఏవైనా ప్రకృతి నుంచి వచ్చే వైపరీత్యాలు తప్ప మనుషుల నుంచి వచ్చే ఆపదలు అయితే అక్కడ ఏమీ ఉండవు. చిన్నపిల్లలకు కూడా చాలా జాగ్రత్తగా మీ దగ్గరే పెట్టుకోండి, చెయ్యి పట్టుకొనే ఉండండి, ఎక్కడ కూడా చెయ్యి అయితే వదలొద్దు.
ఇది ఒక Musium అనమాట. ఇక్కడ అప్పట్లో రాజులు యుద్ధానికి వాడిన కత్తులు, బాణాలు, గొడ్డలి, ఇంకా గన్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి అప్పట్లో న్యూస్ పేపర్స్ అనమాట. చాలా భద్రంగా భద్రపరిచారు. ఇంకా Photo gallery కూడా ఉంది. ఇరవైవ శతాబ్దంలో ఎవరైతే ప్రాణత్యాగం చేశారో వాళ్ళందరి ఫొటోస్ కూడా ఉంటాయి. ఈ Erra kota ని మొత్తము రెండు వందల యాభై ఎకరాలలో నిర్మించడం జరిగింది. రెండు వేల సంవత్సరం డిసెంబర్ నెలలో భారత్ పాకిస్తాన్ మధ్య కాశ్మీర్కు సంబంధించి శాంతి ప్రక్రియను నిరోధించే క్రమంలో భాగంగా లష్కర్ తోయిబా అనే ఉగ్రవాద సంస్థ ఈ Erra kota పై దాడి చేసింది. ఆ దాడిలో ఇద్దరు సైనికులు, ఒక పౌరుడు కూడా ప్రాణాలు కోల్పోయారు.
ఇవి
కాశ్మీర్ గేట్ దగ్గర దొరికిన కెనాన్ బాల్స్ అన్నమాట. చివరి రాజైన బహదూర్ షా జాఫర్ వేసుకున్న డ్రెస్ అండ్ అలాగే రాణి గారు వేసుకున్న చివరి రాణి గారు వేసుకున్న డ్రెస్ అయితే ఇక్కడ Musium లో కూడా పెట్టారు. ఇదంతా మాకు చూడడానికి దాదాపు నాలుగున్నర గంటల టైం పట్టింది. ఇంకా కొన్ని భవనాలు అయితే మిగిలిపోయి ఉన్నాయి, కానీ అప్పటికే ఇంకా మాకు టైం లేదని చెప్పి రిటర్న్ అయిపోయాము. ఇంకా కొన్ని మాత్రమే ఉన్నాయి, కానీ మాక్సిమం వీడియో కోసం మీకు చూపించాలని అక్కడ ఉన్న ముఖ్యమైన భవనాలన్నీ కూడా మీకు చూపించగలిగాను. అంతా చూసిన తర్వాత మళ్ళీ సేమ్ లాహోర్ గేట్ నుంచి ఎగ్జిట్ అయిపోయాము. మళ్ళీ మీరు రిటర్న్ నిజాముద్దీనే చేరుకోవాలనుకుంటే కనుక లాల్ కిలా పక్కనే ఉన్న మెట్రో స్టేషన్కి వెళ్ళి ప్లాట్ఫామ్ నెంబర్ ఒకటికి వెళ్ళిపోవాలి. ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మెట్రో ఎక్కిన తర్వాత లజపత్ నగర్లో మళ్ళీ దిగి అక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ త్రీకి వెళ్ళాలన్నమాట. ఇంకా అక్కడ మెట్రో ట్రైన్ ఎక్కితే కనుక డైరెక్ట్ మీరు నిజాముద్దీన్లోనే దిగిపోవచ్చు. ఆటో వాళ్ళు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తాము, అన్ని ప్లేసెస్ కవర్ చేస్తామని ఎక్కువ ఎక్కువ డబ్బులు అడుగుతారు. అస్సలు నమ్మొద్దు. మీరు ఏ ప్లేస్కైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం ముందుగానే యూట్యూబ్లో నా వీడియోస్ కానీ ఎవరివైనా చాలా వీడియోస్ ఇలాంటివి వస్తూ ఉంటాయి, అన్ని దాని గురించి తెలుసుకొని అప్పుడు మాత్రమే జర్నీని స్టార్ట్ చేయండి. ఎవరిని కూడా Delhi లో మెయిన్ ఎవరిని నమ్మకూడదు. Delhi లోకల్లో తిరగాలనుకుంటే మాత్రం మెట్రోనే బెస్ట్ అని నేను చెప్తాను. కాకపోతే ముందుగా మీరు తెలుసుకోవాలి అంతే. ఈ వీడియో మీకు అందరికీ కూడా బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో Delhi వ్లాగ్స్ అయితే రాబోతున్నాయి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా ఈ వీడియోకి లైక్ చేసి కిందన కామెంట్ పక్కన కనిపించే హైప్ అనే బటన్ పైన క్లిక్ చేసి ఫ్రీగా నాకు పాయింట్స్ కూడా ఇవ్వండి. చాలా మందికి ఈ వీడియో అయితే చేరుతుంది. వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియోని షేర్ చేయండి. జై హింద్, జై భారత్.